विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का।
मोदी जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। देश का नेता कैसा चाहिए? देश का नेता कैसा चाहिए? भारत माता की, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
ఈరోజు
With the Constitution and the law, without fear or favor, affection or ill will.
Narendra Modi మూడోసారి ప్రధానిగా మన భారతదేశం గర్వించదగ్గ విషయం.
I, Subrahmanyam Jaishankar, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a minister for the Union, except as may be required for the due discharge of my duties as such minister.
ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అందరూ మోడీని ఓడిపోవాలనే చూశారు, కానీ ఈరోజు Chandrababu Naidu, Janasena, మేము బీజేపీ పార్టీతోనే ఉంటామని మనస్ఫూర్తిగా చెప్పారు.
इनको रॉकस्टार मंत्री भी कहा जाता है। बतौर विदेश मंत्री इन्होंने जो भूमिका निभाई है बढ़ चढ़कर, भारत हमेशा बहुत डिप्लोमेटिकली सोच समझकर बोलता था, लेकिन रूस यूक्रेन के जंग के दौरान जो उनके बयान थे, देखिए विदेश मंत्री वो रहे, गुजरात से 2 बार के राज्यसभा सांसद हैं, अमेरिका चीन में भारत के राजदूत रहे हैं, भारत के विदेश मंत्री के तौर पर 19 से 2024 तक, 1977 बैच के आईएफएस
చంద్రబాబు నాయుడుకు పిఎం కాంగ్రెస్ పార్టీ చేస్తాన్నా, దానికి క్లియర్ కట్గా నేను ఎన్డీఏ ప్రభుత్వంలో నేను పనిచేస్తా అని మనస్ఫూర్తిగా చెప్పారు. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, జనసేన పవన్ కళ్యాణ్
సంబరాలు జరుపుకుంటున్నారు భైంసాలో.
अधिकारी हैं, देश के सबसे चर्चित मंत्रियों में से एक। इन्होंने कहा भारत अपने हित देखेगा और हमें सबक यूरोप के मुल्क या अमेरिका ना सिखाए, हम देश हित में फैसले लेंगे, हमें जो सूट करेगा हम वही करेंगे।
ఢిల్లీలో ప్రమాణ స్వీకారానికి ఎందరో హాజరవుతుంటే భైంసాలో మన ముధోల్ తాలూకాలో
और अब मनोहर लाल को आप देख रहे हैं,
బీజేపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు.
वो शपथ लेने वाले हैं। हरियाणा के एक चेहरे, पूर्व मुख्यमंत्री मनोहर लाल भी आज शपथ लेंगे।
ఎంతో ఆనంద విషయం ఈరోజు. జై హింద్, జై భారత్.
పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారి నాయకత్వంలో మనం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు ప్రమాణ స్వీకారం నరేంద్ర మోడీ గారు చేయబోతున్నారో ఆ సందర్భంగా మేము విజయోత్సవ సంబరాలు ఇక్కడ జరుపుకోవడానికి ఇచ్చేసాము.
సబ్కా సాత్, సబ్కా వికాస్.
అయితే మనం ఈ అందరు చెప్తున్నట్టు ఈసారి కూడా ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోడీ గారు విజయవంతంగా గెలిచి ఈ 5 సంవత్సరాలు కూడా మన భారతదేశంలో మంచి అభివృద్ధి పథకంలో నడిపిస్తారని నమ్మకం మాకు ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ఆ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఎవరైతే ఓటర్ మహాశయులు అందరికీ మా బైంసా తరపు శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
माता के।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, బీజేపీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.